నేనంటే చాలా అభిమానంగా ఉన్నాడు ఆయన. నాకు కూడా ఆయన అంటే చాలా గురుత్వం. ఎందుకంటే ఆయన దగ్గర నేను నేర్చుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన చూస్తే హార్డ్ వర్క్లో ఎవరు ఆయన బీట్ చేయలేరు. తెల్లవారుజామున రెండు గంటలు లేయడం, ఫోర్ అంటే ఫోర్ కరెక్ట్గా ఆఫీస్ రూమ్లోకి రావడం, ఫైవ్కి అంతా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి మీటింగ్లోకి వెళ్ళిపోవడం. అదే మరిగా ఏ పనైనా ఒక నిష్ఠతో ఒక పద్ధతి ప్రకారం చేసే వ్యక్తి. క్రియేటివిటీలో ఎవ్వరు కూడా ఆయన బీట్ చేయలేరు. ఏదైనా ఒక ఐడియా ఇస్తే ఊహించుకొని క్రియేటివిటీ చెప్పగలిగేవాడు. ఆ విధంగా చాలా రాజకీయాల్లో పెను మార్పులు వచ్చాయంటే ఆయన ఊహించి ఒక సిస్టమ్ ఎట్లుంది, ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా ఉండాలి అని దానికి మార్పులు ఇచ్చేవారు. ఇప్పుడు ఉదాహరణకు సింగిల్ విండో ఉండేది. ఆ సింగిల్ విండో మామూలుగా రుణాలు ఇవ్వడానికి కోఆపరేటివ్లు ఉండేది. ఆయన అన్నీ ఆలోచించి అంత మునుపు ఒక పక్క రుణాలు ఇచ్చేది, ఒక పక్క ఎరువులు ఇవ్వడం, ఇలాంటివి మూడు నాలుగు వింగ్స్ ఉండేవి, డెవలప్ డిపార్ట్మెంట్స్ ఉండేవి. ఊహించుకొని ఆయన ఒకటే చెప్పాడు, why can't we create single window ఒకటి క్రియేట్ చేసి అన్ని రుణాలు కానీ, రైతుల కోసం ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ అన్నీ కూడా అక్కడి నుంచి ఇద్దామని ఫస్ట్ టైం క్రియేట్ చేశాడు. అవి కూడా వైబుల్ సొసైటీస్ క్రియేట్ చేశాడు. అంత మునుపు ఒక అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్ ఆఫీసెస్ ఉండేటివి. ఎంఆర్ఓ ఆఫీస్ ఒక దగ్గర తాలూకా అని ఉండేది, బ్లాక్ అని ఒకటి ఉండేది. అడ్మినిస్ట్రేషన్కి ఏం లోకల్ బాడీ దీంట్లో అంటే అప్పుడు సమితి ప్రెసిడెంట్స్ ఉండేవాళ్ళు. సమితి ప్రెసిడెంట్ హెడ్ క్వార్టర్ ఒక దగ్గర, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ ఇంకో పక్కన, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ ఇంకో పక్క, ఇరిగేషన్ ఇంకో పక్క ఉండేది. ఆయన ఊహించి ఇవన్నీ ఇది కరెక్ట్ కాదు, ఎందుకు కామన్ మ్యాన్కి దగ్గర ఉండకూడదని అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి మండల కాన్సెప్ట్ తీసుకొచ్చాడు ఫస్ట్ టైం. అంత మునుపు మూడు వందలు తాలూకాలు ఉండేటివి, రెండు వందల యాభై మూడు వందలు సమితులు ఉండేటివి. అన్నీ ఇంటిగ్రేట్ చేసి ఒక డెవలప్మెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇంటి దగ్గర ప్రతి ఒక్కడికి వాడు ఊరి దగ్గర ఆఫీస్ రావాలనే ఉద్దేశంతో మండలాలు తీసుకొచ్చి అక్కడ అన్ని ఆఫీసులు తీసుకొచ్చాడు. M R O office, M D O office, then A E electricity, లేకపోతే పోలీస్ స్టేషన్, ఎవ్రీథింగ్ అక్కడ తీసుకొచ్చారు. దానివల్ల ప్రతి ఒక్క మండలం ఒక డెవలప్మెంట్ సెంటర్ అయింది, బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఇలాంటి చాలా వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.